చిన్న పిల్లలకి ఇట్లాంటి ఇన్ఫెక్షన్ సోకిన కుక్కలు వస్తే ఏం గతి కావాలో, పిల్లల పరిస్థితి ఏంటి అసలు? అతి గతి లేదు అసలు. మున్సిపల్ కమిషనర్ గారు, మాతా శిశు హాస్పిటల్ ఒకసారి సందర్శించండి దయచేసి. చూడండి, హాస్పిటల్ దగ్గర కూడా కుక్కలు. అమ్మా, నీళ్ళు రావమ్మా. నీళ్ళు లేవు.
ఫోన్ చేసినా బయట కొనుక్కొస్తున్నా.
బయట కొనుక్కొని వచ్చుకున్నావు అంటే భోజనం ప్రతిసారి చేసినప్పుడు అంతా నీళ్ళు బాటిల్ తెచ్చుకోవాలన్నా? నీళ్ళు బాటిల్ తెచ్చుకోవాలా? మీ వాళ్ళు ఎవరు అడ్మిట్ అయినారు అన్నాడా? ఎవరు అడ్మిట్ అయినారు? కూతురా? ఎన్ని రోజులు అయింది అడ్మిట్? 5 రోజులు అయింది.
ఈరోజు సోమవారం గర్భిణీ స్త్రీలంతా పరీక్ష కోసం వస్తారు కదా మేడం. ఎక్కడున్నారు? బయట కూర్చున్నారు మేడం. చాలా దాదాపు ఒక 100 మంది కూర్చుంటారు. అక్కడ ఉన్నారు కదా మేడం, వాళ్ళకి కూడా కావాలంటే
అక్కడ కూడా నీళ్ళు లేనే లేవు అసలు. ఇక్కడ ఇప్పుడు పెట్టింది అంటుంది ఆమె. ఆ? యాపొద్దు పెట్టలేదా? యాపొద్దు పెట్టలేదా? మరి మీరు 5 రోజుల నుండి చూస్తున్నారా? బయట నుండి కొనుక్కొని వచ్చుకోవాలా? ఎవరినైనా అడిగినారా లేదా మీరు? మాకేం తెలుసు అంటారు అడిగితే. ఎవరా మేడం, నర్సా డాక్టరా? డాక్టర్.
లోపల
ఆ?
అప్పుడు పోయే నెల ఇది క్యాంపు ఉన్నదని ఈ లోపల నేసినారు, వేస్తుండే ఈడ. ఈ రోజు క్యాంప్ ఉన్నదని లోపల వేసినారు.
చెప్పు.
సిస్టర్ అమ్మా, ఇన్ఛార్జ్ సిస్టర్ అమ్మా.
ఆ? ఆ.
ఇది బెడ్ లో ఇన్నెంటి పెట్టినారంటమ్మా.
కాదు, ఆ బెడ్ అంతా పాడైపోయింది కదా. ఆ చూడు మరకలు చూడు ఎట్లున్నాయి. ఇవి ఎప్పటికప్పుడు
ఇన్ఛార్జ్ అయిపోయింది మేడం.
ఇప్పుడే అంటే కూడా ఆ మరకలు ఒక 2 నిమిషాలు కారిపోయింటే మార్చొచ్చు కదా. వంద బెడ్లు ఏంది అసలుగా? అన్ని కూడా పోయినాయి కదా, కొంచెం మంచిగా వేపించేదానికి రాదు.
అవి కండమ్నేషన్ పెట్టినాం మేడం.
కంటి ఆపరేషన్ కైనా దేనికైనా కానీ ఆ బెడ్లు బాగాలేవు కదా అసలు.
తీపిచ్చేసాను. నేను నిన్న మొన్న వేరే వార్డులో ఉన్నాను, ఈ రోజు వచ్చినాను పైకి. ఈ రోజు ఇన్ఛార్జ్ నేను తీసుకున్నాను ఈ మంతే. నేను మామూలుగా అంటే అవును చెప్పినాను ఆల్రెడీ.
అంటే ఇంకో సిస్టర్ అక్కడ అడిగితే కనపడుతుంది, స్టెయిన్స్ వచ్చి గలీజ్ కనపడుతుంది కదా.
ఈయన లేకుండా ఇప్పుడు 10 డేస్ లీవ్లో ఉన్నాడు.
ఆడ ఇంకోటి బెడ్
ఈయన చెప్పిన ఈరోజు తీపిస్తాను.
ఇవి చూడండిగా,
దీనిలో ప్రశ్నించండి.
ఈడ ఎట్లే ఉంది, ఈడ ఉంది,
ఏమ్మా పోయినాయమ్మా?
అంతే. ఏ రామచంద్ర ఈశ్వర, గవర్నమెంట్ వార్డు పరిస్థితి.
జనరేటర్ ఇక్కడ పెట్టినారు. చిన్న పిల్లలు ఆడుకుంటా లేకపోతే పొరపాట్లు ఇట్లా వచ్చి తగిలించుకుంటే ఎంత ప్రమాదం ఇది. దీని పక్కనే వీల్ చైర్ కూడా ఇక్కడ. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క దుస్థితి. ఇక్కడ లైట్లు సరిగా లేవు. చిన్న ఇది హ్యాండిక్యాపర్స్ వాళ్ళకు కూడా కింద కూర్చున్నారు. కడుపుతో ఉన్న మహిళలు కూడా కింద కూర్చున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు కూడా కింద కూర్చున్నారు. వీళ్ళకి ఏం సౌకర్యాలు లేవు. ఈ రోజు కుర్చీలు లేవు, ఏమీ లేవు, అంతే. ఇది ఏం మార్కెటా లేకపోతే ఈ నెల 16కి ఇచ్చినారు. మీరు కూడా స్కానింగ్ కోసమే వచ్చినారా? అంటే ఈ లాస్ట్ అక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు స్కానింగ్ లేనా? ఇది నెలలో ఒక రోజు చేస్తా. क्या दीदी कैसे है?
हाँ, अच्छे है।
कब आया?
हमें तो 8 बजे।
8 बजे क्यों आया? 8 बजे को
तो लाइन रहती को तो आए माँ।
कौन सा लाइन है? स्कैनिंग के लिए किसको स्कैनिंग करना है? बहू को करना क्या? पहली बार क्या ये? 8 बजे का है तो अभी 12 बजे हो गए तो
इसको नहीं काटा, खून चेकअप करने के लिए।
खून चेकअप करने के लिए 4 घंटे से इधर है। आप दीदी 9 बजे आप स्कैनिंग के लिए किसके लिए है? क्या बहू के लिए? आप कौन सा महल है? कौन सा महल है? निजामुद्दीन कॉलोनी। आपका दीदी? फौज महल है। సెక్యూరిటీ గార్డ్ రాయకూడదు. ఏమ్మా ఇది కూరగాయల మార్కెటా హాస్పిటల్? దయచేసి కొంచెం నిదానంగా ఉండండి. ఇక్కడ ఎవరైనా సెక్యూరిటీ ఉన్నారా లేదా? ఇది మార్కెట్ అయిపోయింది, హాస్పిటల్ కానే కాదు ఇది అసలు. కొద్ది జరుగుమా, కొద్ది సైడ్ జరుగుమా.
బాగా ఆడుకుంటుంది. చాలా అలర్ట్ అయినట్టు.
వచ్చాను, నువ్వు చెప్తాను ఆడే నిలబడు.
అదే మేడం.
బ్లడ్ టెస్ట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ల్యాబ్ టెక్నీషియన్స్
ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నారు, ఇద్దరు ఎల్ఏలు ఉన్నారు ఇక్కడ.
ఇద్దరు ఉన్నారా సార్?
అవును.
చాలా బయట చూస్తే చాలా క్రౌడ్ ఉంది కదా సార్.
మరి ఈరోజు స్కాన్ ఉంటే కదమ్మా ఉంటారు జనాలు.
ప్రతి నెల అంటే కాదు, కనీసం అక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు కదా, స్టాఫ్ తక్కువ ఉన్నారు కదా అని.
మేడం, మీరు పనిచేసే వాళ్ళు స్టాఫ్ ఎందుకు ఎక్కువ ఎక్కువనే కాదు, ఇప్పుడు గవర్నమెంట్ ఎంత ప్రొవైడ్ చేస్తే అంతమంది చేస్తున్నాం అంతే ఇక్కడ.
మీరు గవర్నమెంట్ ప్రైవేట్?
గవర్నమెంటే కదా.
గవర్నమెంట్ ఎంతమంది ఉన్నారు?
ఐదు మంది ఉన్నారు టోటల్.
5 మంది ఉండేది. బ్లడ్ టెస్ట్ చేసే వాళ్ళు ఎంతమంది?
బ్లడ్ టెస్ట్ చేసే వాళ్ళే మాత్రం
బ్లడ్ టెస్ట్ చేసే వాళ్ళ ల్యాబ్ టెక్నీషియన్స్ అంటే
ఆయన టెక్నీషియన్, ఇంకా ఎల్ఏ ల్యాబ్ టెక్నీషియన్, ల్యాబ్ టెక్నీషియన్ అందరూ చేస్తున్నాం అన్నమాట. కౌంటర్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
సరిపోతా 5 మంది?
చేస్తున్నాం ఇప్పుడు, అంటే ఇస్తే బాగుంటది.
ఇంకా ఏమైనా స్టాఫ్ కోరుకుంటున్నారా మేడం? వచ్చి
స్టాఫ్ ఉంటే ఇంకా బాగుంటుందా, లేకపోతే ఇంత మంది స్టాఫ్ తో మెయింటైన్ చేయగలుగుతారా?
అంటే మనకు ఇదొక్క రోజు ఇప్పుడు జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి స్టాఫ్ ఈ రోజు డిప్రెషన్ చేస్తే బాగుంటుంది మనకి.
ఇది ఒక్క రోజు స్కానింగ్ చేసే రోజు ఎక్కువ మంది ఉంటే బాగుంటది.
బాగుంటుంది, బాగుంటుంది.
వచ్చి కూర్చోబెడితే పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. పొట్ట పొట్ట తగిలితే ఇబ్బందే కదా.
3 నిమిషాలు 5 నిమిషాల ముందు ఫ్రీగా ఉండేది, వీళ్ళు ఒకేసారి తప్పు వచ్చారు మళ్ళీ ఇప్పుడు.
నేను గంట సేపు అయింది ఇక్కడ చూస్తూనే ఉన్నాను, గంట సేపు అయింది.
ల్యాబ్ వాళ్ళు ఉన్నారు, ల్యాబ్లో లేకుండా ఇంతకుముందు బాగా
నువ్వు ఎట్లా వస్తావు చెప్తాను, ఇట్లా పోతావా, పైన ఎక్కుతావా, లే పైన ఎక్కుతావా?
ఆడే కదమ్మా, ఆడ సార్ దగ్గర ఇంకో టెస్ట్ చేస్తాను.
వన్ లైన్ చేయి తల్లి. మీరు ఎట్లే లోపల పోయే వాళ్ళు.
చెప్పండి.
ఈ మినరల్ వాటర్ నీళ్ళు తాగడానికి ఏదైతే ఏర్పాటు చేసినారో ఆనంద్ అశోక్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తారు. మాతా శిశువులకి సంబంధించిన వాళ్ళకి హాస్పిటల్ కి త్రాగునీరుకి పనికొస్తుంది. కుళాయి మున్సిపాలిటీ నీళ్లు కాకోకుండా మినరల్ వాటర్ తాగితే మంచిదన్న ఉద్దేశంతో ఆయన ఏర్పాటు చేస్తారు. కానీ మెయింటెనెన్స్ చూస్తేనేమో ఇంత అధోగతిగా ఉంది అసలు. అధ్వానంగా అంటే అధ్వానం అసలు. పెంకు రాలడము, గలీజ్ ఉండడము. ఎవరైనా దాతలు ఏదైనా విరాళం ఇచ్చి మెయింటైన్ ఇచ్చినా కూడా దాన్ని మెయింటెనెన్స్ చేయటం లేదంటే అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ తాండవిస్తా ఉంది.
ఆదోని మాతా శిశు హాస్పిటల్కి వచ్చామన్నా. 10 రోజులే వస్తున్నాం, పోతున్నాం, తిరుగుతూనే ఉన్నాం. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కోసం వచ్చాం అనమాట. 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నామన్నా. ఈరోజు రా, రేపు రా, ఈరోజు రా, రేపు రా అని చెప్తూనే ఉన్నారు. అదే ఇంకా ఆడికి ఆడోళ్ళని వస్తున్నాం, పిలుచుకోపోతున్నాం. కనీసం ఒక్కరైనా పట్టించుకోవడం లేదు. ఇంత పెద్ద ఆదోనిలో 2 లక్షల జనాభా గల ఆదోనిలో ఒక ఆపరేషన్ చేయడానికి రాకపోతే మాలాంటి పేదలు ఇంకా ఆడికి పోవాలన్నా? మాకు ఉండేది గవర్నమెంట్ హాస్పిటలే. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఆధారపడినాము. ఎన్ని రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇంకా ఎన్ని రోజులు తిరగాల? ఇంత పెద్ద ఆదోనిలో ఎవరు పట్టించుకోకపోతే ఎట్లా? మేడం ప్రసన్న అంట 2 years అయింది, వస్తుంది పోతుంది అమ్మ. మళ్ళీ ఏం చేస్తారో దేవుని తెలుసా. గవర్నమెంట్ ఏమో ఫ్రీగా డబ్బులు ఇస్తున్నారు అంతే, వాళ్ళు బాగుండాలి అంతే.
ఎవరున్నా?
కోసిగా కోసి నుంచి వస్తున్నాం.
వస్తుంది.
పేరమ్మా, మీ పేరు?
అన్నా? నా పేరు వెంకటేష్ అన్న.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోసిగి నుండి వెంకటేష్ అనే ఒక బాధితుడు గుడ్ మార్నింగ్ టీమ్ కి అప్రోచ్ అవడం జరిగింది. ఫోన్ చేసి తమ బాధని వెళ్ళగక్కుకోవడం జరిగింది. ఏం విషయమా అని మేము అడిగితే, ఆదోనిలో తన భార్యకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కోసం గత 10 రోజుల నుండి నిరంతరంగా ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని డాక్టర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు కూడా ఈ రోజు చేస్తాం, రేపు చేస్తాం, ఈ రోజు రేపు అనుకుంటా 10 రోజులు తిప్పుతా ఉన్నారు. ఈ రోజు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, తన బాధ ఏంటనేది చెప్పడం జరిగింది. సరే ఒకసారి వచ్చి హాస్పిటల్ వాతావరణం నిజంగా ఇట్లా తిప్పిస్తున్నారా లేదా అన్న ఉద్దేశంతో మేము కూడా గుడ్ మార్నింగ్ టీమ్
మేడం, సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది దాదాపు? సర్జరీ బయట ప్రైవేట్ చేసుకోవాలంటే మరి యాడ్ తేవాలా?
30 నుంచి 50,000 దాకా అవుతుంది.
మళ్ళీ వీళ్ళు ఆటో నుంచి డైలీ 200 పెట్టేకి వచ్చి పెడుతున్నారు, అది కూడా చెప్పండి.
ఆయన ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అది వేరే, ఇది వేరే.
ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్
సిజరీన్ వేరే, ఫ్యామిలీ ప్లానింగ్ వేరే.
అదే ఎంత అవుతుంది ఖర్చు అవుతుంది?
ఫ్యామిలీ ప్లానింగ్ కి 10,000 అవుతుంది.
ఎంత అవుతుందా ప్రైవేట్?
ఫ్యామిలీ ప్లానింగ్
ప్రైవేట్ బయట
అలా.
బయట 10,000 పైన అవుతుంది.
ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే ఫ్యామిలీ ప్లానింగ్ హాస్పిటల్లో ఫ్రీగా చేస్తారు ఆపరేషన్, సిజరీన్ కూడా ఫ్రీగా చేస్తారు, కాన్పులు ఇవన్నీ కూడా ఫ్రీగా జరుగుతాయి. గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే వచ్చేది పేద మధ్యతరగతి మహిళలు, వాళ్ళే వచ్చేది ఎక్కువగా. ఉన్న వాళ్ళైతే ప్రైవేట్ హాస్పిటల్ కి పోతారు, ఉన్నతమైన వైద్యం అందించుకోవడానికి పోతారు. పేద వాళ్ళు వస్తారు, రోజు కూలీ నారి పని చేసుకునే వాళ్ళు వస్తారు. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసుకోవాలంటే 10 నుంచి 15 వేలు ఈజీగా ఖర్చు అవుతుంది. తర్వాత వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే కూడా వాళ్ళ పై ఖర్చులు కూడా ఇంకా ఎక్కువనే అవుతుంది. సిజరేన్ ఆపరేషన్ చేయించుకోవాలంటే 30 నుండి 45 వేల దాకా ప్రైవేట్ హాస్పిటల్లో బిల్ అవుతుంది. ఇంత ఖర్చు పెట్టుకోలేని వాళ్ళే కదా ప్రభుత్వ హాస్పిటల్ కి వచ్చి చూపించుకొని పోవడానికి వచ్చేది. కనీసం ఇక్కడ వస్తే ఈ రోజు నిన్న 9వ తారీఖు జరగాల్సిన స్కానింగ్స్ వాయిదా పడినాయి. ఎందుకంటే నిన్న ఆదివారము వర్కింగ్ డే కాదు కాబట్టి ఈ రోజు వచ్చినాయి. దాదాపు 300 నుంచి 450 మంది దాకా గర్భవతులు ఉన్నారు. వాళ్ళకి కూర్చోవడానికి సరైన వసతులు లేవు, లైట్స్ ఆన్ లో లేవు, అసలు తాగడానికి మంచి నీళ్లు లేవు. ఆశా వర్కర్లు కూడా కింద కూర్చొని వాళ్ళకి చెప్తా ఉన్నారు. ఇంకొకటి వికలాంగులు కూడా అంతే. హాస్పిటల్ చుట్టూ వాతావరణం విజువల్స్ లో మీరు ఖచ్చితంగా చూడండి. దయచేసి ఈ విషయాన్ని, ఈ హాస్పిటల్ యొక్క దుస్థితిని ప్రతి ఒక్కరూ కూడా మానవత దృక్పథంతో ఆలోచన చేసి ఈ హాస్పిటల్ మంచి జరగాలని సంబంధిత అధికారులను కూడా మీరు విన్నవించండి, మంచి చేయాలని కోరుకోండి. ఇంకొకటి కొలాయిలు, ఇంకో ల్యాబ్. కొలాయిలు అంటే అక్కడ R&O water ఉన్నా కూడా ఉపయోగించుకునే దానికి ఉంటే కూడా సరైన పద్ధతిలో ఉపయోగించుకోవటం లేదు. దాని మూలంగా కూడా రోగాలు వచ్చే సూచన ఉంది. ఇంకోటి ల్యాబ్ టెక్నీషియన్స్, ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్స్ 3 మెంబర్సే ఉన్నారు ఈ రోజు. ఈ రోజు హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారికి తెలిసే ఉంటుంది. ఈ రోజు మహిళలు, గర్భిణీ స్త్రీలు వేరే వేరే ఊర్ల నుంచి లోకల్ గా ఉండే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తారని తెలిసి కూడా ల్యాబ్ టెక్నీషియన్స్ ని ఎక్కువ మందిని ప్రొవైడ్ చేయలేకపోయింది ఆమె. ఇది ఇప్పుడే కాదు, గత కొన్ని సంవత్సరాల నుండి నిరంతరంగా జరుగుతున్నటువంటి చర్యనే ఇది. ఇక మీదటైనా కానీ నెక్స్ట్ స్కానింగ్ వచ్చే మహిళలకి కూర్చోవడానికి సీట్లు, తాగడానికి నీళ్లు, వాళ్ళకి సమయానికి ఇంత కొంచెం ఫుడ్, నీడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎంతవరకు ఇది అందులోనూ ఎండాకాలం భోజనానికన్నా నీళ్ళు ఎక్కువ తాగి ఉంటారు. అందులోనూ మహిళ, అది గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని వచ్చినారు. బ్లడ్ టెస్ట్ చేయాలంటే, యూరిన్ టెస్ట్ చేయాలంటే కూడా గంటలు నిలబడి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. వచ్చేదేమో 300 నుంచి 450 మంది గర్భిణీ స్త్రీలు అయితే ఆడ ఉండేది ముందు 30 నుంచి 40 సీట్లు కూడా లేవు కూర్చోడానికి. ఇట్లా అసౌకర్యాలు ఉంటే దీన్ని ఎలా మెరుగుపరచాలనేది ఆలోచన చేయాలా ఎవరు? సూపరింటెండెంట్ గారు. మెయింటెనెన్స్ ముఖ్యంగా సరిగా లేనే లేదు. ఇలా మెయింటెనెన్స్ చేయలేకపోయినందుకే ఆదోని గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ ప్రైవేటీకరణ అవుతుందని ప్రజలు ఒక మాట కూడా ఉంది. అది త్వరలో అవుతుందా అవ్వదా అన్నది దేవునికి ఎరుక. మీరు ఉన్న హాస్పిటల్స్ ని మెయింటెనెన్స్ చేస్తే మీకే కదా మంచి పేరు, గుర్తింపు, గౌరవం అని వచ్చేది. ఫలానా గవర్నమెంట్ హాస్పిటల్లో పోయింటేమి సుజాత మేడం గారు ఉన్నారు, బాగా చూసినారబ్బా అని అనాల. మాధవలత మేడం గారు ఉన్నారు, బాగా చూసినారబ్బా అని అనాల. అంతేగాని ప్రసన్న మేడం లాంటి పేర్లను చెప్తున్నారు అంటేనే సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక డాక్టర్ ని, ఒక పోలీస్ ని నమ్ముతారు, లాయర్ ని నమ్ముతారు. ఎందుకంటే మాకు న్యాయం చేస్తారు, మాకు మంచి చేస్తారు అన్న ఉద్దేశంతో. కాకపోతే ఇక్కడ హాస్పిటల్లోన, మాతా శిశు హాస్పిటల్లోన సమస్యలు అనేవి తాండవం చేస్తున్నాయి. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ సరిగా లేరు. అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఒకరు ఉన్నారు, అతను కూడా ఏదో రాసుకుంటూనే ఉన్నాడు. అతని చుట్టూ కూడా అతను కనపడకపోయినా చుట్టూ మహిళలే ఉన్నారు. కనీసం కూర్చోడానికి సౌకర్యమైన ఏర్పాటు చేయండి. లేదంటే ఒకటే రోజున స్కానింగ్ కాకోకుండా మిగిలిన రోజులు కూడా ఈ ఫలానా రోజు అని చెప్పేసి 4 వారాలుగా డివైడ్ చేసుకోండి. ఈ వారంలో ఇంతమందికి, ఈ వారంలో ఇంతమందికి, నెలలను బట్టి చేయండి. 9వ నెల, 10వ నెల ఉండే మహిళలందరినీ తీసుకొని వచ్చి గొర్రెల్ని కూర్చోబెట్టినట్లు కూర్చోపెడితే ఇది హాస్పిటల్ లేకపోతే మార్కెటా? మార్కెట్ లో కూడా ఇంతమంది ఉండరు, కానీ ఇక్కడ మాత్రం ఉన్నారు. దయచేసి దీన్ని పై వాళ్ళు దృష్టిలో పెట్టుకొని సమస్యను వెంటనే పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి, పరిష్కరించండి కూడా. ఇంకొక విషయము, గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ కి కొత్త గేట్ ఏర్పాటు చేసినారు. అక్కడ నుండి రావడానికి పోవడానికి మనుషులకి సౌకర్యంగా ఉండేటట్లుగా చేసినారు. దాన్ని ఎందుకు బంద్ చేసినారు అనేది సంబంధిత సూపరింటెండెంట్ గారు చెప్పాలి. ఇంకొకటి, చిన్న మార్కెట్ లోన ఈ ఇక్కడ అంతా చికెన్ షాపులు, ఫిష్ షాపులు ఎక్కువ ఉంటాయి. ఈ షాపుల దగ్గర నుండి రావాల విపరీతమైన దుర్గంధము. ఈ దుర్గంధానికి తగ్గట్టుగా వీధిలో ఉండేటువంటి కుక్కలు, ఈ కుక్క కూడా మీరు విజువల్స్ లో చూడండి, కుక్కలు కూడా హాస్పిటల్లో ఉన్నాయి. మనుషులు చూపించుకోవడానికి వచ్చినారా లేకపోతే కుక్కల్ని ఏమైనా పెంచడానికి స్థలం ఏమైనా కేటాయించారా అనేది కూడా ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఇంకొకటి ఆ గేటు దగ్గర కూడా చూడండి, ఆ గేటు దగ్గర నుంచి డౌన్ ఇట్లా లోపలికి రావాలంటే, డౌన్ లో రావాలంటే నడుచుకుంటూ రావడానికి కూడా వీలు లేకుండా రోడ్ కూడా సరిగా లేదు. దయచేసి కూడా కొంచెం గమనించి చేపించండి. ప్రభుత్వ హాస్పిటల్లోన అంబులెన్స్లకి లేదంటే సంబంధిత డాక్టర్ల వెహికల్స్ కి మాత్రమే అలో ఉంటుంది. కానీ అక్కడ చూస్తే అక్కడ అంబులెన్స్ ఉంది, అంబులెన్స్ చుట్టూ మాత్రం వెహికల్స్ ఉన్నాయి. అక్కడ రోడ్డు మీద కూడా చూడు, 1 నుంచి 6-7 ఆటోలు ఉన్నాయి ఈ హాస్పిటల్లో కాంపౌండ్ లోనే. వచ్చే వాళ్ళకి ఎట్లా, పోయే వాళ్ళకి ఎట్లా? ఇప్పుడు ఎమర్జెన్సీ ఎవరిదైనా అంబులెన్స్ వచ్చిందంటే వాళ్ళు రావడానికి ఎంత ఇబ్బంది పడతారు. ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఒక క్షణం కూడా విలువైనదే కదా. ఈ విలువైన విషయాన్ని ఎందుకు విస్మరిస్తున్నారు? ఇప్పుడు వెళ్ళండి. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లోన ఎవరైనా సెక్యూరిటీ గార్డ్స్ కరెక్ట్ గా పని చేస్తున్నారా? పని చేస్తున్నట్లయితే ఎందుకు ఇంత వెహికల్స్ ఇవన్నీ కూడా ఎట్లా పడితే అట్లా పెట్టడము రావడము జరుగుతోంది? పూర్తిగా విఫలమే ఇది. ఎవ్వరు అడిగే వాళ్ళు లేదు, అడిగే నాదుడు లేదు, అడిగితే సమాధానం చెప్పరు. మాకు తెలీదు మాకు తెలీదు అంటారు. మాకు తెలీదు మాకు తెలీదు అన్నప్పుడు మీరు గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లా పని చేయగలుగుతున్నారు? మీ దగ్గర వచ్చే కదా అడగాల్సినది, ఎవరు ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు అనేది మిమ్మల్నే కదా, హాస్పిటల్ సిబ్బందినే కదా అడిగేది. హాస్పిటల్ సిబ్బంది వాళ్ళకి ఒక ఈజీగా ఒక ప్రశ్న అనేది, ఒక ఆలోచన అనేది వస్తుంది. ఏమంటే ఎవరైనా ప్రశ్నించినారే అనుకోండి, వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టి వాళ్ళని బజారుకి ఇరిసి సునకానందం పొందుతారు. దయచేసి వాళ్ళ మా మీద కేసులు పెట్టడమో లేకపోతే ఎవరినైనా గొంతు విప్పి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టేదానికన్నా, దాని మీద శ్రద్ధ చూపించడం కన్నా హాస్పిటల్ యొక్క రూపురేఖని మార్చండి. మేము మంచి వైద్యం అందిస్తాము, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకి వచ్చిన వాళ్ళందరూ కూడా సౌకర్యాలు అందిస్తామని చెప్పేసి దాని మీద మీరు శ్రద్ధ వహించండి. ఎంతవరకు ఎవరో వచ్చినారు ప్రశ్నించినారో వాళ్ళ మీద ఒక కేసు వేస్తాము, చేయి దులుపుకుంటాంలే అని అనుకోవద్దండి. ఎందుకంటే మీరు కూడా కింద స్థాయి నుంచి వచ్చింటారు. డాక్టర్ అవ్వాలంటే ఏదో కాపీ కొట్టి ఏం వచ్చింటారు కదా, సంవత్సరాల తరబడి చదివి ఉంటారు కదా, చిన్నప్పటి నుంచి ఒక ఆలోచనతోనే వచ్చింటారు కదా. ఆ ఆలోచనని కూడా మంచిగా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకొక విషయం ఏమిటంటే కూటమి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ పార్థసారథి వాల్మీకి అన్న గారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను. మాతా శిశు హాస్పిటల్లో సమస్యలు తాండవిస్తున్నాయి. దయచేసి ఈ హాస్పిటల్ మీద, ఈ సమస్యల మీద మీరు దృష్టి కేంద్రీకరించండి. ఎంతవరకు కూడా విమర్శించడం కాకోకుండా సమస్యలని పరిష్కరించే దిశగా మీరు అడుగులు వేయాలని నేను ఈ మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను. నా పేరు అంజినమ్మ అలియాస్ సంజూసే గాంధీ, కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.
500 ఇచ్చినారంటే నేను 500 తెలుగునే సార్ అది.
మీరెందుకు ఇచ్చినారు? మా ఫ్రీనే కదా వచ్చి.
వాళ్ళు
ఎవరు అడిగినారు? డ్రైవర్ అడిగినాడా? మీరు ఇచ్చినారా? కాదు, మాది సర్వీస్ గవర్నమెంట్ పెట్టిందే ఫ్రీ తల్లి. వాళ్ళు అడిగినారు, మీరు ఇచ్చినారు.
మీరు ఇచ్చినారా?
సరే, వాళ్ళు ఇచ్చినారు కాబట్టి చెప్తున్నాను మేడం.
మీరు ఇచ్చినారమ్మా? 500 ఇచ్చినారా? ఎవరమ్మా? ఎజ్జల్లి.
జల్లి.
గవర్నమెంట్ పరిస్థితి ఫ్రీ సర్వీస్ కూడా ఇది ఏమంటారు, డ్రైవర్లు 500 తీసుకుంటారు బత్తా అనమాట.
డబ్బులు లాగుతున్నారు.
వాళ్ళ జీతాలు కాకుండా బత్తాల మీద కూడా ఆధారపడాలి. ఇట్లుంటది పరిస్థితి.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.